మంత్రి దామోదర రాజనరసింహ చేస్తున్న అభివృద్ధి పనులే తను సర్పంచ్గా విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు కేరూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి పెద్దపట్ల కార్తిక్ గౌడ్. సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం కేరూర్ గ్రామ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా కార్తిక్ గౌడ్ బరిలో నిలిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు గ్రామంలో సర్పంచ్ స్థానానికి పోటీ లేదని అన్నారు. మాది రాజకీయ కుటుంబమని, తాత ముత్తాతలు కూడా గ్రామంలో సర్పంచ్ పదవులు చేసి ఎంతో అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. గ్రామంలో దళితులు ఆర్థికంగా ఎదగడానికి తమకున్న భూమిలో పద్నాలుగు ఎకరాలు పంపిణీ చేశామని తెలియజేశారు. మంత్రి దామోదర రాజనరసింహ సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లి మోడల్ గ్రామ పంచాయతీగా కేరూర్ గ్రామాన్ని నిలుపుతానని పేర్కొన్నారు. తాను ఈ సర్పంచ్ ఎన్నికల్లో సొంత మేనిఫెస్టోతో ప్రజల్లోకి వెళ్తున్నానని అన్నారు. గ్రామంలో అత్యవసర పరిస్థితులకు అంబులెన్స్ ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. వచ్చే వేసవిలో తాగునీటికి ఇబ్బందులు కలగకుండా ఐదు బోర్లు వేస్తానని, అలాగే గ్రామంలో ప్రతి ఆడబిడ్డ పెళ్లికి పుస్తమెట్టలు అందిస్తానన్నారు. పెళ్ళైన ఆడబిడ్డలకు ఆడపిల్ల పుట్టిన వెంటనే రెండు వేల ఐదు వందల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని అన్నారు. గ్రామంలో జరిగే మంచి చెడులకు ఐదు వేల రూపాయలు అందజేస్తానని కార్తిక్ గౌడ్ హామీ ఇచ్చారు. గ్రామంలోని ప్రతి దేవాలయానికి మెటల్ రోడ్ సౌకర్యం పునరుద్ధీకరణ పనులు చేపడతామని తెలిపారు. ఇవే కాకుండా మంత్రి దామోదర రాజనరసింహ సహకారంతో గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో ప్రభుత్వ పాఠశాల ప్రహరీ గోడ పనులు చేపడతామని, ఇప్పటికే ఆ నిధులు కూడా మంజూరయ్యాయని అన్నారు. గ్రామ రాకపోకలకు ఇబ్బందిగా మారిన కల్వర్టు పనులు కోటి ఇరవై లక్షల నిధులతో చేపట్టనున్నట్లు కార్తిక్ గౌడ్ తెలిపారు. మా కుటుంబంపై ఆప్యాయతతో గత కొన్నేళ్లుగా గ్రామ ప్రజలకు అండగా ఉంటున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కార్తిక్ గౌడ్ అనే నన్ను భారీ మెజార్టీతో ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పెద్దపట్ల కార్తిక్ గౌడ్ కోరారు.
నేను కార్తీక్ గౌడ్ పెద్దపట్ల కేరు గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్, కేరు గ్రామ సర్పంచ్గా పోటీ పోటీ చేస్తున్నాను. ఉంటే ప్రజల నుంచి మంచి స్పందన స్పందన నాకు బాగా వస్తుంది. వాస్తవానికి మన కుటుంబం నుంచి ఇది నా నాలుగో తరంగా రాజకీయం నుంచి నేను ముందుకు వస్తున్నాను. కావున ఇంతకుముందే మా తాతలు ముత్తాతల నుంచి కూడా రాజకీయం సర్పంచ్ చేశారు. ఇది నా నాలుగో తరం నుంచి నేను రాజకీయంగా ముందుకు వస్తున్న కేరు గ్రామాల ప్రజలకి ఆల్మోస్ట్ పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎలాంటి డెవలప్మెంట్ లేకపోవడం చాలా దురదృష్టకరం. ఒక ఒక డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, ఓ రేషన్ కార్డులు కానీ, అండ్ పెన్షన్స్ కానీ ఇవన్నీ చేయకపోవడం చాలా దురదృష్టకరం. మనం గవర్నమెంట్ టూ ఇయర్స్ గవర్నమెంట్ రాగానే ఇంకా ఇవ్వడం సంతోషించగలం. ఇందిరమ్మ ఇల్లు కానీ, అండ్ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ఇవన్నీ చాలా చాలా అభివృద్ధి చేసి చేసి చూపించాము. ఇప్పటికే మేము గవర్నమెంట్లో ఎన్నో పనులు చేయడానికి మేము రెడీగా ఉన్నాం. పో పోటీ చేస్తున్నాను కాబట్టి నేను సొంత సొంత మేనిఫెస్టో కోసం చెప్పాలనుకుంటున్నాను. మా గ్రామానికి సర్పంచ్ గెలవని గెలవకపోని అది తర్వాత, కానీ ఫస్ట్ నేను గ్రామంలో ఏ ఏమున్నా కానీ ఫస్ట్ నేను అంబులెన్స్ మొదటిగా ఫస్ట్ నా అంబులెన్స్కి ఒకటి ప్రయారిటీ ఇస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ప్రతి గ్రామ ఈ గ్రామంలో ఒక ఐదు బోర్లు వేయాలనుకుంటున్నాను. ఈ మంజీరా డ్యామ్ ఖాళీ కావడం జరుగుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో వాటర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి నేను ముందుగానే ఆలోచన చేసుకొని ఈ మన గ్రామంలో వాటర్ ప్రాబ్లం చాలా ఉంది కాబట్టి మొత్తం గ్రామానికి ఐదు బోర్లు నా సొంత డబ్బులతో వేయాలని వేయాలని ఫిక్స్ అయిపోయాను. అండ్ మళ్ళా ప్రతి మా గ్రామంలో ఇప్పటికి ఎవరికి పెళ్ళైనా తరతరాల నుంచి కూడా వస్తుంది, మా ఇంటి నుంచి పుస్తమెట్టలు అందజేయడం జరుగుతుంది. అది నేను ఇప్పటికి కూడా దాన్ని అందిస్తూనే ఉన్నాను నా తరపు నుంచి. మరియు మంచి చెడులకు కూడా ప్రతి మంచి చెడులకు కూడా నేను ముందుండి మా గ్రామంలో ఎవరికి ఏమైనా సాయం చేసు సాయంగా ఫైవ్ థౌసండ్ ఇవ్వడం జరుగుతుంది. లో ఎవరు ఎవరికైనా ఆడబిడ్డ పుట్టిన వెంటనే వారికి ఫిక్స్డ్ డిపాజిట్గా రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ మన గ్రామంలో ఉన్న ప్రతి గుడిలు ప్రతి గుడికి రహదారి కానీ మరియు వాళ్ళ మా గుడి మళ్ళీ పునరుద్ధరణ చేద్దా చేద్దామని చేద్దామని నేను అనుకుంటున్నాను. అండ్ మన స్కూల్ అలాగే మా స్కూల్కు ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా మా స్కూల్కి కాంపౌండ్ వాల్ లేదు ఇప్పటికి కూడా. మా దామోదర్ రాజనరసింహ అడగంగానే పోంగా అడగంగానే కాంపౌండ్ శాంక్షన్ చేయడం చేయడం జరిగింది ఇరవై లక్షలతోని. అది కూడా త్వరలో చేయాలనుకుంటున్నాను. అండ్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది చాలా మా ఊర్లో. ఇలా ఊరు ఎంట్రీ కాగానే మన వలుగు వాటర్స్ వస్తూ ఉంటాయి మా ఊరికి. ఎన్ని ఎంత వర్షాలు పడ్డా కానీ మా వలుగులో మా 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 వర్షాల వరకు మా ఊరు నుంచి బయటకు పోవడానికి వీలు లేదు అసలు. ఆ కలవెట్టు చిన్న అయిపోయి కలవెట్లు లేకపోవడం వల్ల చిన్న అయిపోయి వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ అవుతుంది కాబట్టి రాకపోకలు మొత్తం బంద్ అయిపోతాయి మా వలుగు వాడుతుండే. దానికి మా దామోదర రాజనరసింహ గారి గారి సహకారంతో కోటి ముప్పై లక్షల వర్క్ శాంక్షన్ చేయడం జరిగింది. అది త్వరలో సార్ గారితో శంకుస్థాపన చేయించి పని పనులు స్టార్ట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కావున ఇలాంటి అభివృద్ధులు ఇంకా ఎన్నో ఎన్నో చేయాలనుకుంటున్నాము. ఈ మా సార్ సార్ సహకారంతో మా యూత్కి ప్రోత్సహించి మాకు ఇన్ని పనులు ఇవ్వడం చాలా సంతోషకరం. మాకు ప్రతి కలవేటికి పది పది లక్షలు ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలో త్వరలోనే స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము. అండ్ సీసీ రోడ్లు కానీ పూల డ్రైనేజ్ కానీ అన్నీ కూడా సార్గా సహకారంతో ముందు ముందుకు పోవాలనుకుంటున్నాము. తాళిమ నుంచి మా తాల్ కేరూరు తాల్మ రోడ్డు బీటీ రోడ్ కోసం సార్ సార్ చెప్పడం జరిగింది. అది కూడా త్వరలో ఇస్తారని మాటిచ్చాడు. కావున అది కూడా అయ్యే ఉద్దేశం ఉంది, అది కూడా చేయాలనుకుంటున్నాం. వాస్తవానికి నాకు ఈ సర్పంచ్గా పోటీ చేస్తున్న పోస్ట్ పోటీ చేస్తున్నాను కాబట్టి వాస్తవానికి నాకు పోటీ లేదనుకుంటున్నాను. ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆల్రెడీ మనకు ముందంజలో ఉంది. కేరూరు గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు చేస్తాం రెండు సంవత్సరాల నుంచి. గవర్నమెంట్ రాగానే సర్పంచ్ లేకున్నా కానీ మేమే సర్పంచ్ అని చెప్పేసి ప్రతి ఏ కార్యక్రమం ఉన్నా స్ట్రీట్ లైట్స్ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, శాలరీస్ కానీ ప్రతి ఒక్కరు కూడా నేనే ఇప్పించాను ఇప్పటివరకు. కాబట్టి ఇన్ని ఇన్ని ఇలా అన్ని అన్నిటికీ ముందు ముందు ఉండి చేస్తున్నాను కాబట్టి మా ఊరికి చాలా ఊరి ప్రజలకు అందరికీ మనకు చాలా సపోర్టింగ్ ఉంది. కాబట్టి నాకు ఇప్పటికైతే నాకు పోటీ లేదనుకుంటున్నాను. గెలుపు అయిపోయింది. అది ఒకటి మెజారిటీ కోసమే నేను బరిలో ఉన్నాను అంతే. కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దామోదర రాజనరసింహ గారి ఆదేశాల మేరకు కేరూరు గ్రామానికి ఇరవై ఇండ్లు రావడం జరిగింది. ఆ ఇరవై ఇండ్లలో ఇరవై ఇండ్లకు ఇరవై ఇళ్ళు కట్టడం జరుగుతుంది. అందోల్ కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఎక్కడైనా చూసుకోండి మీరు, కేరూరు గ్రామంలో ఇరవైకి ఇల్లు ఇరవైకి ఇల్లు కట్టింది ఓన్లీ కేరూరు గ్రామం మాత్రమే. ఆల్రెడీ ఇప్పటికీ ప్రతి ఇల్లుకి బేస్మెంట్ లెవెల్ బిల్ వచ్చేసింది, స్లాబ్ లెవెల్ బిల్ కూడా మాకు రావడం జరిగింది. ప్రతి అలా తెలిసి అందరూ కాన్స్టిట్యున్సీ మొత్తంకే కేరూరు గ్రామంకే ఇది చాలా చాలా సంతోషకరంగా ఉన్నటువంటి వార్త ఇది. మా సెకండ్ ఫేజ్లో కూడా మేము ఇంకో ఇరవై ఇల్లు రెడీ రెడీగా ఉన్నాం కట్టడానికి. కావున కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్లో కేరూరు గ్రామానికి చా ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అనేది చాలా బెనిఫిట్స్ ఉండడం జరుగుతుంది మా ఊరికి. ఈ మా మంత్రి గారి సహకారంతో కేరూరు గ్రామంని ఆదర్శ గ్రామంగా తీర్చి తీర్చిదిద్దామని నేను చాలా కోరుతున్నాను. కేరూరు గ్రామ ప్రజలందరూ కలిసి నన్ను ఉంగరం ఉంగరం గుర్తుకి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. టీడీపీ గవర్నమెంట్లో మా దర్శన్ గౌడ్ సర్పంచ్ ఉన్నప్పుడు ప్రతి ఎస్సీ ఎస్సీ వర్గం ఉన్న ఏడు మంది ఫ్యామిలీలకు మనిషికి రెండు రెండు ఎకరాల భూమిని అప్పుడు ఇవ్వడం జరిగింది. అందరికీ మీ కేరూరు గ్రామం అందరికీ తెలుసు. మా సొంత పట్టా భూమిని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అది అది ఆ ఒక్క ఎకరా యాభై లక్షల రూపాయలు ఆల్మోస్ట్ ఉంటుంది ఇప్పుడు. అలాంటిది మా ఇంటి ఓన్లీ మా ఎస్సీ అభివృద్ధి కోసమే వాళ్ళకు భూమి ఉండాలని, భూమి లేని వాళ్ళందరికీ చూసుకొని ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఏడు కుటుంబాలకు ఆల్మోస్ట్ పద్నాలుగు ఎకరాలు ఇవ్వడం జరిగింది ఆ రోజుల్లోనే. అలా మా మా ఇల్లు ఎప్పటికి కూడా ఇప్పటి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వా- ఎస్- ఎస్సీ వర్గ బాగు కోసమే చూసాం కానీ ఏ రోజు కూడా ఎస్సీలను దూరం చేపట్టడం కానీ అలాంటివి ఎప్పుడు లేవు మా కుటుంబానికి. కుటుంబం కుటుంబం అనేది కేరూరు గ్రామంలో బడుగు బలహీన వర్గాల అన్ అన్ని వర్గాలకు కూడా చేదు బాగా ఉండడం జరుగుతుంది. ఇటు ఎస్సీ కానీ ఇటు బీసీ కానీ ఏ ఏ కుల వస్తువు కూడా మన భేదం లేకుండా మా కుటుంబం అన్ని వర్గాలకు కూడా ఆ, కలిసిమెలిసి ఉండడం, అన్ని అన్ని కష్ట సుఖాలు పంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈసారి కంపల్సరీగా కేరూరు గ్రామ సర్పంచ్గా నన్ను ఇంకా ఉంగరం గుర్తుకు ఓటేసి అందరూ భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.